ఈరోజు ఒంగోలులో సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ ఇరవై మూడో రోజు జరుగుతున్నది. ఈ రోజున ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బీజేపీ నాయకులు, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి యోగ యాదవ్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి యోగ యాదవ్ గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమంలో యోగ యాదవ్ లాంటి వారు పార్టీలు అతీతంగా అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీల వారు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పేదల ఆకలి బాధలు తీర్చాలని కోరుకుంటున్నాను.
జనసేన పార్టీ తరఫున గత ఇరవై మూడు రోజుల నుంచి జడ బాలనాగేంద్ర గారి ఆధ్వర్యంలో మరి డొక్కా సీతమ్మ గారి జ్ఞాపకార్థం ఇక్కడ అన్నదానం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఎందువల్లంటే రాజకీయాల అతీతంగా ఇలాంటి కార్యక్రమాల్లో అన్ని పార్టీలు పాల్గొనాల్సిన అవసరం ఉంది. మరి మీకు అందరి మనందరికీ తెలిసిన విషయమే, దానాలు అన్నిటికీ కూడా అన్నదానమే చాలా గొప్పదని మన చరిత్ర చెబుతుంది. అదేవిధంగా ఆ రోజుల్లో డొక్కా సీతమ్మ గారు కనీసం రవాణా సౌకర్యం లేని రోజుల్లో కూడా ఎవరి ఇంటికి వచ్చినా కానీ వాళ్ళకి కాదనకుండా భోజనం పెట్టి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మన్ననలు పొంది, అదేవిధంగా ఒకవేళ అయిపోయినా కానీ, ఆమె చరిత్ర చదివాను, అయిపోయినా కానీ మళ్ళా వండుతాను మీరు వండండి అని చెప్పి వండి పెట్టేటువంటి గొప్ప మరి అన్నప ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ లాంటి డొక్కా సీతమ్మ గారు ఆమెన ఆమెను ఇన్ని రోజుల నుంచి కూడా ఏ యొక్క ప్రభుత్వాలు కూడా వెలుగులో తీసుకురాల. ఒక్క పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత డొక్కా సీతమ్మ గారి యొక్క చరిత్రని ముందుకు తీసుకొచ్చాడు. అదేవిధంగా ఈ రోజున ఈ భారతదేశంలో అలాంటి పుణ్యాత్మురాలు ఉండబట్టే భారతదేశం ఈ విధంగా కూడా వెలుగుతుంది. ప్రధానంగా ఏంటంటే ఈ రోజున ప్రజలకి, ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్స్కి ఆమె దాదాపు నూట డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసిందంటే మరి ఈరోజు ఈ జనాలకి, ఈ ప్రజలకి ఆ డొక్కా సీతమ్మ గారు అంటే ఆమె గొప్పతనాన్ని తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువతకి, విద్యార్థులకి ఈ యొక్క డొక్కా సీతమ్మ గారి యొక్క చరిత్ర చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా పాఠ్యాంశాల్లో కూడా డొక్కా సీతమ్మ గారి చరిత్రని పొందుపరచాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా మేమందరం కూడా అడుగుతున్నాము. ఆ విధంగా చేయాలని చెప్పి ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారిని ఈ రోజున స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా జడ బాలనాగేంద్ర నాయకత్వంలో ఇంకా అనేక కార్యక్రమాలు డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమాలను విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా విస్తరిస్తారనే నమ్మకం, విశ్వాసం నాకు ఉంది. అదే ఆ దిశగా మేమందరం కూడా సహకరిస్తాము. అదేవిధంగా అన్ని పార్టీల వాళ్ళం కూడా ఈ యొక్క మరి అన్న క్యాంటీన్, ఆర్ ఎన్టీఆర్ జ్ఞాపకార్థం పెట్టినటువంటి అన్న క్యాంటీన్లు కూడా ఈ రోజున ఆకలితో ఉన్నటువంటి ప్రజలకి మరి ఆకలి తీర్చేటువంటి క్యాంటీన్లు, అలాంటి క్యాంటీన్లని మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా మరి తీసేయడం అనేది చాలా దుర్మార్గమైన పని. అలా నోటికాడ అన్నం తీశాడు కాబట్టి ఈ రోజున ఆయన పరిస్థితి ఆ విధంగా వచ్చింది కనుక ప్రతి ఒక్కరు కూడా అన్నదానానికి ముందుండి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి జడ బాలనాగేంద్ర గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.